ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట ఎనభైవ భాగం. లవణరాజు ఆ అరణ్యంలో తన యొక్క దుర్భరమైనటువంటి ఆ అనుభవాలన్నింటినీ గురించి వివరిస్తున్నారు సభాసదులకి. నిన్న ఎక్కడి వరకు వివరించారు? ఆ లవణ నా కొడుకు అంటే ఆ యొక్క ఆ చిత్త భ్రమలో ఉన్నటువంటి నా కొడుకు, వాడికి బాగా ఆకలేసింది, నాకు ఆకలి తీర్చు అని నన్ను వేధించసాగాడు. ఆ వేదనకి తట్టుకోలేక ఇక్కడ ఈ సమయాన ఇక్కడ మాంసం దొరకదురా బాబు, నన్ను తినరా అని నేను అన్నాను. వెంటనే దానికి కూడా వాడు సిద్ధమయ్యాడు. నా మనసులో ఒక రకమైనటువంటి విరాగం ఏర్పడింది. చితిని పేర్చుకున్నాను. ఆ చితిలో దూకాలని సిద్ధమవుతున్నాను. చితి మంటలు చిటపట చిటపటమంటున్నాయి. నేను దూకడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ సమయంలో నన్ను నేను నా నాకు ఈ స్పృహ అనేది కలగడం జరిగింది. ఈ సింహాసనం మీద నేను అటు ఇటు కదిలాను అన్న కదిలాను కదా, ఆ కదలడం అనేది ఆ సందర్భంలో జరిగింది. కొంత ఒక్క క్షణం పాటు ఎక్కడ ఉన్నానో నాకు తెలియలేదు. ఆ తరువాత మీరు చేసినటువంటి జయ జయ ధ్వానాలు ఉన్నాయే, ఈ జయ జయ ధ్వానాలు నన్ను స్పృహలోనికి, పూర్తి స్పృహలోనికి తెచ్చాయి సభాసదులారా అంటూ ఆశ్చర్యపోతున్నాడు రాజు. బా, ఈ ఐంద్రజాలకుడు నన్ను ఎంతగా మోహానికి గురి చేశాడో కదా, నన్ను ఎన్నెన్ని బాధలు పెట్టాడో. అజ్ఞానం జీవునికి ఎన్ని దురవస్థలను కలిగిస్తుందో అన్ని దురవస్థలని నాకు రుచి చూపించాడు కదా ఈ ఇంద్రజాలకుడు అని అంటూ, ఏది అసలు ఎక్కడున్నాడు వాడు అని చూడాల వాడిని అంటూ అటు ఇటు కలయి చూశాడు రాజు అనమాట. అది ఎక్కడున్నాడు అతను వెతకండి అంటుండగానే ఆ ఐంద్రజాలకుడు మాయమైపోయాడు. అప్పుడు ఆ సభాసదులందరూ రాజులకి రాజుకి నమస్కరించి, మహారాజా, అతను మాకు ఇంద్రజాలకుడిలాగా కనిపించడం లేదు. అతను మీకు ఇంత ఇంద్రజాలం చూపిన తరువాత అతను ఏం ఆశించి ఉండాలి? మిమ్మల్ని ధనాన్ని కోరిండాలి. వాళ్ళు జీవనమంతా కూడా ఇంద్రజాలంలో ధనం సంపాదించడమే కదా, నేను ధనాన్ని అడిగి ఉండాలి. కానీ అలా అడగలేదు, ధనాన్ని ఆశించలేదు అతను. అంటే అతనికి ధన ధన ఆశ లేదు. అదీగాక ఒక్క క్షణంలో మన దృష్టి నుంచి ఎలా తప్పించుకోగలడు? ఎంత వాడు మాయలోడైనా మన దృష్టి నుంచి అతను ఎలా తప్పించుకోగలడు? తప్పించుకోలేడు. కాబట్టి అతను మామూలు ఇంద్రజా ఐంద్రజాలకుడు కానే కాదు మా అభిప్రాయం ప్రకారము ఇది ఏదో మనకు సంసార స్వరూపాన్ని, ముఖ్యంగా మీకు ఆ సంసారం యొక్క స్వరూపాన్ని బోధించడానికి దేవతలు పన్నిన మాయలాగా నాకు అనిపిస్తోంది మహారాజా అన్నారన్నమాట. అంతేగాని అతడు మామూలు ఇంద్రజాలకుడు అంటే మాత్రం మాకు నమ్మశక్యం కావడం లేదు. ఇప్పటి వరకు మీరు చెప్పిన దాన్ని బట్టి, ఇప్పుడు ఇక్కడ జరిగిన దాన్ని బట్టి పరిశీలించినట్లయితే కేవలము ఇది ఈ ఇంద్రజాలం అంతా కూడాను మనోవిలాసమే, మనస్సు చేసేటువంటి సృష్టే అని అర్థమవుతుంది. ఈ మనసు చేసేటువంటి విలాసమే ఈ సంసారము అనేది మీరు చెప్పిన దృష్టాంతం అంతా కూడా విన్నాక మాకు అర్థమవుతోంది మహారాజా. కాబట్టి ఎందుకని అంటున్నామంటే ఆ సర్వశక్తివంతమైనటువంటి ఆ పరమాత్మ యొక్క ఆ మనసు, ఎవరైతే హిరణ్య గర్భుడు మనసే కదా ఈ జగత్తంతా, దాని హిరణ్య గర్భుని సంకల్పమే కదా ఈ జగత్తంతా. రాజా, ఈ పరమేశ్వరుని లీలలున్నాయే ఇవి కడు విచిత్రాలయ్యా, వాటి మన అవి అర్థం చేసుకోవడం మన వల్ల కానే కాదు. ఈ పరమేశ్వరుడు ఏం చేస్తాడో తెలుసా? తన మాయ చేత, ఆయన దగ్గర ఒక మాయాశక్తి ఉంది. ఆ మాయాశక్తి చేత ఏం చేస్తాడంటే ఆ వివేకవంతుల్ని కూడా మోహంలో ముంచెత్తగలడు. వివే వివేకవంతుల్ని కూడా ఆ భ్రాంతిలో పడేటట్లు చేయగలిగే శక్తి ఆ పరమాత్మకి ఉంటుంది. రాజా, ఆశ్చర్యంగా ఉంది మాకు. ప్రజ్ఞ, చతురత, వివేకం ఎంతో కలిగినటువంటి మీరెక్కడా? సామాన్య మానవులకు కలిగేటువంటి అల్ప భ్రాంతి అయినటువంటి మీరు ఇప్పుడు చెప్పిన వృత్తాంతం అంతా కూడాను అల్ప మానవులకు కలిగేటువంటి భ్రాంతి. అటువంటి సామాన్య మానవులు పుట్టే భ్రాంతి ఎక్కడా? ఇంత గొప్పవాడైనటువంటి మనోధైర్యం కలిగినటువంటి మీరెక్కడా? అయినా మామూలు ఇంద్రజాలకుడైతే ఇంత గొప్ప ఇంద్రజాలాన్ని ప్రదర్శించే శక్తి అతనికి ఉండి ఉండదు. ఇది మాత్రం మా మేము చెప్తున్నటువంటి మా యొక్క దృఢమైన అభిప్రాయం. మామూలు ఇంద్రజాలకుడు అయ్యే పక్షంలో మొట్టమొదటి ఏంటంటే అతడు ధనాన్ని ఆశించి ఆశించి ఉండేవాడు, కానీ హఠాత్తుగా ఇలా మాయమైపోయేవాడు కానే కాదు. రాజా, వాడు ఇంద్ర ఐంద్రజాలకుడు కానే కాదు, శాంబరీకుడై ఉండవచ్చు. శంబర అంటే అంటే మాయని అర్థం అనమాట. మనను జ్ఞానులుగా తీర్చిదిద్దడానికి అమ్మవారి మాయాశక్తే ఆ రూపంలో వచ్చుండవచ్చు అని నేను అనుకుంటున్నాను. మేమందరం అనుకుంటున్నాం. ఆ మాయాశక్తి పన్నిన వలలోనే మనమందరం చిక్కుకున్నాం రాజా. మీరు మీరు చెప్పినటువంటి ఈ ఇదంతా సన్నివేశాలన్నీ కూడాను కేవలం ఆ మాయాశక్తి యొక్క ప్రభావం వల్లనే. కాబట్టి అని చెప్తున్నాడు లవణరాజు. సరే, ఇక వశిష్ఠ మహాదేవుడు చెప్తున్నాడు, ఓ రామా, ఆ రోజు ఆ సభలో నేను కూడా ఉన్నాను. ఆ వ్యవహారం అంతా నేను స్వయంగా చూశాను. ఆ చూసినదే నేను నీకు చెప్పాను. రామా, మనస్సు వివిధమైనటువంటి విచిత్రమైన కల్పనలతో ఈ జగత్ రూపంలో మనస్సే విస్తరిస్తుంది. మనకు కనిపించేటువంటి ఈ జగత్తంతా నామ రూప క్రియాత్మకమైనటువంటి జగత్తంతా మనసు యొక్క విస్తారమే. ఇదే మనసు ఏం చేస్తుంది? సాధన చేసి వాసనాక్షయం పొంది పరమాత్మలో విలీనం కావడానికి ఇదే మనసు. అంటే మనసు డబుల్ ఎడ్జెడ్ నైఫ్ ఇది. ఇది సాధన చేసి ఆ సాధన ద్వారా వాసనలన్నీ క్షయింపజేసి తిరిగి ఆ పరమాత్మలో లీనం చేయగలిగేటువంటి శక్తి కూడాను మనసుకే ఉంది. కాబట్టి ఆ లీనమైన పోయిన తర్వాత, మనస్సు ఆత్మలో లీనమైపోయిన తర్వాత, వాసనాక్షయం అయిపోయిన తర్వాత, ఇక పొందే మనం పొందే ఆ మనసు ఎప్పుడైతే శమిస్తుందో, శమించినప్పుడు ఆ సాధకుడు పరమ పావనమైనటువంటి మోక్షధామాన్ని చేరుకుంటాడయ్యా రామా. కేవలం వాసనాక్షయం జరగడం వల్లనే, మనోనాశనం వల్లనే మానవుడు మోక్షాన్ని పొందగలడు. కాబట్టి రామా, ఇదంతా కూడాను మనస్సు చేసే మాయాజాలం, మనసు చేసేటువంటి కల్పన. మనసు తనలో తాను ఎంత కల్పననైనా సృష్టించుకోగలదు, ఎందుకంటే అది సర్వశక్తివంతమైనది రామా. అంచేతే అనంతమైనటువంటి మనకు కనిపించే ఈ సృష్టే ఆ మనసు చేసేటువంటి మాయాజాలం. అది దేనిని కల్పిస్తే అది మనకు కనపడుతుంది. మనసు దేన్నైతే వదిలేస్తుందో అది మనకు కనపడకుండా పోతుంది. మనసు దేన్ని సృష్టిస్తే మనం ఆ సృష్టిలో మునిగిపోతూ ఉంటున్నాం. మనసు దేని పక్కకు నెట్టేస్తే దానిలోంచి మనం బయటపడిపోతున్నాం. ఇది రామా సత్యం అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహాదేవుడు. రేపటి ఎపిసోడ్లో ఈ మనసు యొక్క తంత్రాన్ని ఇంకా ఎలా వివరిస్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.